ముంగిట్లోకి వ్యవసాయ శాస్త్రవేత్తలు. సో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమంలో ఉద్యాన, పశు వైద్య శాఖలు, విశ్వవిద్యాలయాలు శాస్త్రవేత్తలు పాల్గొనకపోవడంపై వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయా శాఖలు సైతం పాల్గొనాలని ఆయన ఆదేశించారు. రైతులకు పంటలు, వాటి అనుబంధ రంగాలపై అవగాహన కల్పించేందుకు వీలుగా ఇటీవల ప్రభుత్వం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమం చేపట్టింది. దీనిలో వ్యవసాయ, ఉద్యాన, పశు వైద్య శాఖల అధికారులు, సిబ్బంది, ఆయా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పాల్గొనాలని. అయితే వ్యవసాయ శాఖ అధికారులు, విశ్వవిద్యాలయం పరిశోధనా కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాల శాస్త్రవేత్తలు, కళాశాలలు, పాలిటెక్నిక్ విద్యార్థులు పాల్గొంటూ ఉన్నారు. రైతుల ఉద్యానవనాలు, పాడి, చేపలు పెంపకం, పశు వైద్య సమస్యలైన శాస్త్రవేత్తలు ఇక్కడ వేత్తలను అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. వ్యవసాయ అధికారులు ఈ అంశాలని మంత్రి తుమ్మల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన ఆయా శాఖల అధికారులను, విశ్వవిద్యాలయ అధికారులను కూడా ప్రశ్నించారు. తమకు శాస్త్రవేత్తలు తక్కువగా ఉన్నారని వర్సిటీలు చెప్పగా ఎంతమంది ఉన్నా హాజరు కావాల్సిందని మంత్రి అయితే చెప్పారనమాట. సో ఈ విధంగా రైతుల ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు అనే పద కార్యక్రమం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఇదైతే ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు నుంచి అందరూ అయితే వస్తారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.